చెట్లు చూసి, యూట్యూబ్ చూసి మేము పాడే పాటలు కావు ఇవి. ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడున్న ఈ టీము, ఇంకా రాని టీము అందరం కలిసి అరవై జంటలు తిరుపతి యాత్రకు వెళ్ళినాం. శ్రీ శ్రీనివాసుడి కళ్యాణం కోసం వెళ్ళినాం. కళ్యాణం చూసినాక హుజూర్ నగర్ వచ్చి అక్కడ తిరుపతిలో ఆ యొక్క అందరు పాడే పాటలు, ఆ హరినామ సంకీర్తన చూసి మన ప్రాంతంలో కూడా మనం కూడా ఈ విధంగా హరినామ సంకీర్తన చేసుకోవాలనే సంకల్పంతో ప్రతిరోజు ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు హుజూర్నగర్ కనకదుర్గమ్మ దేవాలయంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరం హాజరై ఈ రోజు వరకు కూడా కొత్త కొత్త పాటలు, సర్వదేవతానామ సంకీర్తనని నేర్చుకొని మీ ముందర పాడినాం. పాడాలంటే ప్లాట్ఫామ్ కావాలి. అంటే ఇవాళ ఇంత వ్యయప్రసాలకు వచ్చి ఇట్లా పెట్టారు. ఇదేదో మనం డబ్బుల కోసం చేసే భజన అయితే ఒకసారి చేస్తాం, రెండుసార్లు చేస్తాం, డబ్బులు ఉన్న వాళ్ళు పిలుచుకుంటారు, లేకపోతే వదిలిపెట్టేస్తారు. ఇది ఇట్లా కాదు, మనం ఖచ్చితంగా దీన్ని ఉచిత భజన చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సంకల్పించుకొని నాటి నుంచి నేటి వరకు కూడా ఇది ఉచిత భజనే. మధ్యలో మాకు ఈ ఆర్కెస్ట్రా ఉంటే బాగుంటుందని క్యాషో వారిని, డోలకు వారిని పేయింగ్ గెస్ట్ అంటే వాళ్ళ వరకే డబ్బులు ఇచ్చి, వాళ్ళు కూడా లేరంటే ఉత్తగానే చేస్తాం భజన, వాళ్ళు కూడా ఉంటే కొంచెం రాగం తానం పల్లవి సవ్యంగా ఉంటుందని చెప్పి వాళ్ళని పెట్టుకొని వాళ్ళకే ఖర్చు వరకే ఇప్పించి ఈ అన్నమయ్య భజన మండలి అంతరించిపోతున్న హిందూ సనాతన సాంప్రదాయ ధర్మం కోసం ఉచిత భజనే చేస్తుంది నేటి వరకు కూడా. మీ కాడ కూడా ఇవాళ వచ్చి వాళ్ళిద్దరు గెస్ట్ల వరకే పేమెంట్ తీసుకొని భజన చేసిపోతున్నారు. ఇక మా విషయానికి వస్తే అందరు కూడా ఇలా వివిధ వృత్తులల్లో వ్యాపారాల్లో స్థిరపడ్డ వాళ్ళే. వారు ప్రధాన గాయకులు చప్పిడి భిక్షం గారు బిఎస్ఎన్ఎల్లో ఉద్యోగం చేసి ఒక ఆఫీసర్ ర్యాంకులో రిటైర్డ్ అయిన నేడు మా భజనా కార్యక్రమంలో ప్రధాన గాయకులుగా సభలు కొట్టాలి. ప్రధాన గాయకులుగా వారు ఈ కార్యక్రమంలో మాకు ప్రధాన గాయకులు. అలాగే వీరు దామేర అనంతలక్ష్మి గారు హెల్త్ డిపార్ట్మెంట్లో వారు గెస్టెడ్ ఆఫీసర్, గ్రీనింగ్ కు వారు ప్రొఫెషన్. వారు దీర్ఘ సమయాలలో ఈ భజన కార్యక్రమాలు నేర్చుకొని ఈ విధంగా మన కీర్తనలు అందిస్తారు. ఆ తర్వాత మీకు సుపరిచితులే మా వెన్న పద్మ గారు, మీ మీ ఊరు.